Hello guys, welcome to Tiny Food Home. ఈరోజు మన టైనీ ఫుడ్ హోమ్లో yummy yummy Chinese pasta ready చేసేస్తున్నా. ఇదేం లేదు, చాలా సింపుల్ రెమెడీస్, సరేనా? చూడండి ఎంత బాగుందో. రియల్గా ఇది చాలా తక్కువ టైంలోనే ఈవినింగ్ స్నాక్స్ కింద తినేయవచ్చు. ఎంత బాగుందో కదా. దీన్ని కొంచెం సాస్ కూడా యాడ్ చేసేస్తాను, సరేనా? చూడ్డానికి చూడండి ఎంత టేస్టీగా ఉందో. ఫస్ట్ అయితే నేను పెనాన్ని బాగా హీట్ చేసుకుంటున్నాను. తర్వాత ఒక ఆనియన్ వేసి చూసారుగా వేయిందో లేదో చూడాలి. ఇలా ఆయిల్ వేసి అది బాగా మరిగిన తర్వాత మనకి సరిపడా ఆనియన్స్ వేసుకోండి, సరేనా? నాకు ఇలా పొడవుగా కట్ చేసుకుంటే మనకి బాగా తగులుతుంది నోటికి రుచిగా, సరేనా? మొత్తానికైతే ఇప్పుడు మిర్చి కూడా వేసేసాను. తర్వాత మీ దగ్గర కొరియాండర్ పౌడర్ కానీ కరివేపాకు పౌడర్ కానీ ఉంటే యాడ్ చేసుకోండి, సరేనా? నేనైతే ఇలా యాడ్ చేస్తున్నాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మీకు ఇష్టం ఉంటేనే యాడ్ చేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. మొత్తానికైతే ఇప్పుడైతే మనం నానబెట్టుకున్న తర్వాత పాస్తాని ఇలా వేసి కొంచెం అటు ఇటు కలిపితే చాలు, వితిన్ 5 మినిట్స్లో ఉడికిపోతుంది, సరేనా? చూస్తున్నారుగా ఎంత వేగ బాయిల్ అయిపోయిందో. తర్వాత నేను మసాలా, ధనియా పౌడర్, కారం, ఇంకా చాట్ మసాలా ఉంటే చాట్ మసాలా కూడా యాడ్ చేసుకోండి. ఇలా మొత్తాన్ని అన్నిటినైతే బాగా కలుపుకోండి. ఇలా బాగా ఫ్రై అయినంత వరకు ఏం ఉంచాల్సిందే, ఎందుకంటే ఇది కేవలం వితిన్ 5 మినిట్స్లో బాయిల్ అయిపోతుంది కాబట్టి ఎక్కువసేపు అయితే బాగా ఫ్రై చేయనవసరం లేదు. ఇది ఈవినింగ్ టైంలో చాలా బాగుంటుంది. నాకైతే చాలా నచ్చింది, మీరు కూడా ట్రై చేసేయండి. ఫైనల్గా అయితే కొంచెం సోయా సాస్ యాడ్ చేస్తున్నాను. ఇలా సోయా సాస్ యాడ్ చేసుకుంటే ఇంకొంచెం టేస్ట్ బాగుంటుంది. తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటో తెలుసా? Tomato sauce. దీన్ని వేసి మనం మొత్తానికైతే ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. ఇలా ఫైనల్గా అన్నిటినీ రెడీ చేసి బాగా కలుపుకొని కొంచెం సేపు అయినంత వరకు మన సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటే సరే. ఇప్పుడు చూడండి ఎలా ఉందో, నిజంగానే కదా నోరూరుతుంది. మీరు కూడా ట్రై చేసేయండి, ఇది బాగుంటుంది. ఇంకా చాలా రెసిపీస్ మన టైనీ ఫుడ్ హోమ్ నుంచి మీకైతే చూపిస్తాను. ఇంకొకటి ఏంటంటే సబ్స్క్రైబ్ చేయండి.